Hi, hello everybody, welcome back to our channel. 4 రోజుల నుంచి నా దగ్గర కిచెన్ వేస్ట్ అయితే ఉందండి. ఈ కిచెన్ వేస్ట్ని పడేయలేకపోతున్నాను. డైరెక్ట్గా పడేద్దామంటే మనసు ఒప్పట్లేదు. ఎందుకంటే కిచెన్ వేస్ట్ ద్వారాగా నాకు చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయి. గార్డెనింగ్ చేస్తున్నాను కదా, గార్డెనింగ్కి అయితే ఈ కిచెన్ వేస్ట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకని చెప్పి పడేయలేక ఉంచేసాను అనమాట. అలా అని డైరెక్ట్గా మొక్కలకి వేసేద్దాము అనుకుంటే మొక్కలకి కిచెన్ వేస్ట్ వేసి 2 డేస్ 1 వీక్ కూడా అవ్వలేదు, ఒక వారం రోజులు కూడా అవ్వలేదు. మళ్ళీ కిచెన్ వేస్ట్ వేస్తే హెవీ అయిపోతుందేమో, మొక్కలు పాడైపోతాయేమో అని చెప్పేసి ఆఫ్ చేసేసాను అనమాట. అందుకని ఆఫ్ చేసిన తర్వాత మళ్ళీ పడేద్దామంటే నాకు మనసు ఒప్పట్లేదు. అందుకని చెప్పి పోగు చేసి ఉంచుతుంటే చాలా అంటే చాలా వేస్ట్ పోగయింది నాకు. అందుకని చెప్పేసి కిచెన్ వేస్ట్ ద్వారాగా నేను కంపోస్ట్ రెడీ చేద్దాం అనుకుంటున్నాను. అది మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఈ కంపోస్ట్ గురించే కాకుండా రోజ్ ప్లాంట్స్ గురించి అయితే నేను మీకు చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దామనుకుంటున్నాను. కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. దానికి ముందు నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం అండి. తప్పకుండా నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశపడుతున్నాను. చూడండి, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నా దగ్గర పాత బకెటేనండి ఇది. ఈ పాత బకెట్లో నేనైతే లాస్ట్లో ఈ కాగితం ముక్కలను అయితే వేస్తున్నాను. లాస్ట్ టైం వీడియో మీకు చూపించే ఉంటాను. కాగితం సంచులు మనము షాపింగ్కి వెళ్ళినప్పుడు మాల్స్లో మనకి ఇస్తారు కదా బ్యాగులు. ఈ బ్యాగులు పడేయాల్సిన అవసరం లేకుండా ఇవి కాగితం పేపరే కాబట్టి, ప్లాస్టిక్ కాదు కాబట్టి ఇది మట్టిలో చాలా చాలా ఈజీగా కలిసిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఈ లాస్ట్లో కాగితాన్ని పెడుతున్నాను. కాగితం కింద నుంచి వాటర్ వస్తుంది కదా అనుకోవచ్చు, కాగితాన్ని తడిచిపోతుంది. ఆ తడిచిపోయిన తర్వాత ఆ కాగితం కూడా కిచెన్ వేస్ట్లో కలిసిపోయి కంపోస్ట్ అయిపోతుంది అనమాట. అందుకని చాలా ధైర్యంగా అయితే నేను ఆ కాగితాన్ని 2 ప్యాట్లు మడత పెట్టి పెట్టాను. చూడండి, ఎర్రమట్టి ఇటుక పొడుగు నుంచి తయారు చేసిన మట్టి అనమాట. మీరు చూసారు కదా, ఇటుక పొడుగు నుంచి నేను ఏ విధంగా సేకరించుకున్నానో దాన్ని బియ్యం సంచుల గురించి కూడా నేను వీడియో చేశాను. ఆ బియ్యం సంచులకు హోల్స్ పెట్టి అందులో వేసుకున్నాను కదా లాస్ట్ టైం వీడియోలో. అందులో వేసుకుని కొంచెం వాటర్ కలిపి వేసాను అనమాట. కొంచెం మెత్తగా అయిపోయింది మట్టి, మొక్క వేసుకుందాం కదా అని పెట్టాను. కానీ కిచెన్ వేస్ట్ని కంపోస్ట్ చేద్దాము అని చెప్పేసి దీని నుంచి అయితే నేను రెడీ చేస్తున్నాను. చూడండి, కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. కింద కొంచెం పేపర్ వేసి పేపర్ పైన మట్టి వేసాను అనమాట. ఆ మట్టి వేసి కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. ఎక్కువ వేస్ట్ వేయాల్సిన అవసరం లేదు. కిచెన్ వేస్ట్ కొంచెం కిచెన్ వేస్ట్ వేసి ఒక 2 గుప్పెళ్ళ మట్టి వేస్తే సరిపోతుంది. 2 గుప్పెళ్ళ మట్టి వేసి మళ్ళీ దానిపైన మళ్ళీ కిచెన్ వేస్ట్ వేసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే మనకి ఒక వారం రోజుల్లో కంపోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. పైగా ఎండలు కూడా గట్టిగానే కాస్తున్నాయి కదండి, తొందరగా కిచెన్ వేస్ట్ నుంచి అయితే కంపోస్ట్ అయితే రెడీ అవుతుంది. కిచెన్ వేస్ట్ అయితే ఏం లేదండి, ఉల్లిపాయ తొక్కలు ఉన్నాయి, అలాగే బీరకాయ తొక్కలు, క్యారెట్ తొక్కలు, పుచ్చకాయ నుంచి పెద్ద పెద్దగా ఉండిపోయిందని చెప్పేసి నేనే చిన్న చిన్న పీల్స్ కింద అయితే కట్ చేసేసాను. అది మీకు కనిపించే ఉంటుంది. ములక్కాయ తొక్కలు, కరివేపాకు నుంచి వచ్చిన కాడలు అన్నీ ఉన్నాయన్నమాట. ఏది పాడేయలేదు. అలాగే తెల్ల తెల్లగా పౌడర్ గమనించే ఉంటారు ఇందులో మీరు. కొబ్బరికాయ నుంచి కొబ్బరి అన్నం వండినప్పుడు తీసేసిన పొట్టు అనమాట. ఆ పొట్టును కూడా ఇందులో కలిపేశాను. చూడండి, ఎంతో కాదు, కొంచెం అయితే మనకి రెడీ అవుతుంది. ఇది ఇంకొకటి ఏంటంటే మనకి కోడిగుడ్డు పెంకుల నుంచి వచ్చిన పౌడర్ అనమాట. కలర్గా ఉందని చెప్పి చూస్తున్నారా? అది నేను ఆవాలు వేసానండి. ఇందులో ఆవాలు కలిపాను. ఆవాలు కలపడంతో కొంచెం కలర్గా వచ్చింది. ఆవాలు కూడా మనకి గులాబీ మొక్కలకి చాలా బాగా ఉపయోగపడతాయి కదా. వట్టి కోడిగుడ్డు పెంకులు ఏంటంటే 2 రోజులు ఉండేసరికి కొంచెం స్మెల్ వస్తే నేను ఆవాలు వేసాను అనమాట. చూడండి, వీటిని అయితే నేను గులాబీ మొక్కలకి వేస్తున్నాను. ఇది పౌడర్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడింది. ఇది వేసిన గులాబీ మొక్కలకి ప్రూనింగ్ అయితే నేను ఒకసారి చేశాను. చేస్తే అసలు ఒక్క ఆకు కూడా లేకుండా ఆకులన్నీ ఎండిపోయేలాగా మొత్తం ప్రూనింగ్ చేసేసాను. ప్రూనింగ్ చేస్తుంటే తర్వాత ఇది పౌడర్ వేసిన 2-3 డేస్లో చిగురు రావడం అయితే స్టార్ట్ అయ్యిందండి. అదైతే నేను గమనించాను. చిగురు వచ్చింది. చిగురు వచ్చిన తర్వాత ఎండ వేడిమి కనుక్కున్నాను. వాటర్ పోస్తున్నాను. వాటర్ ఎక్కువైపోవడం వల్ల ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అబ్జర్వ్ చేశాను. చిగురైతే వస్తుంది, ఎండిపోతుంది, వస్తుంది, ఎండిపోతుంది. వాటర్ ఎక్కువ వేసేస్తున్నానా అని చెప్పి ఒక 2 డేస్ అయితే ఆఫ్ చేశాను. అయినా కానీ ఫలితం లేదు. కానీ ఎందుకు ఇలా అయిపోతుంది అని చెప్పేసి ఒకసారి నర్సరీ ఎగ్జిబిషన్ అయితే పెడితే నర్సరీ ఎగ్జిబిషన్కి వెళ్ళానండి. లాస్ట్ టైము నేను వీడియో చేశాను కదా, ఇంకొక వీడియో మీకు ఏంటంటే మర్మం మొక్కల గురించి చేశాను కదా నేను వీడియో, మా హస్బెండ్ తీసుకువెళ్ళారు అని. అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళైతే నాకు చెప్పారనమాట, గులాబీ మొక్కలు అక్కడ తీసుకున్నప్పుడు బాగుంటున్నాయి, ఇంటికి తీసుకొచ్చాక చిగురు వేస్తుంది చచ్చిపోతుంది, నా దగ్గర అయితే అస్సలు బాగాలేదని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు నాకైతే చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పారు. ఇది గులాబీ మొక్కల నుంచి మీకు కుండీల్లో వేసుకుంటారు కాబట్టి, టెర్రస్ గార్డెన్ కాబట్టి గులాబీ మొక్కల్ని ఎప్పుడూ కూడా సిమ్మి సైడ్లోనే పెట్టుకోవాలి. నేల మీద వేసిన మొక్కలైతే ఏ రకంగా అయినా ఉంటాయి. మీరు వేసేది నేల మీద కాదు కాబట్టి సిమ్మి సైడ్లోనే పెట్టుకోండి కుండీల్లో వేసి అని చెప్పేసి అన్నారు. పైగా హైబ్రిడ్ గులాబీలు కదా, నాటు గులాబీ కాదు కదా ఇది అని చెప్పేసి చెప్పారనమాట. అందుకని తర్వాత వాళ్ళు చెప్పారని చెప్పి నేను ఒక సైడ్ ఉన్న గులాబీ మొక్కలను అయితే నాకు టెర్రల్స్ మీద ఒక పక్క మాత్రమే సిమ్మి సైడ్ ఉంటుంది, ఆ సైడ్లో ఉన్న మొక్కలన్నీ తీసేసి గులాబీ మొక్కలు అయితే పెట్టానండి. ఈ విధంగా అయితే పెట్టి వేస్తున్నాను. కొంచెం లైట్గా మొక్కలు బాగానే ఉన్నాయి అని అయితే అనిపిస్తుంది నాకు. అందుకని చెప్పేసి ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తున్నాను. గులాబీ పువ్వులు సరిగ్గా పుయ్యట్లేదు, ఆకులు సరిగ్గా రావట్లేదు, ఆకు ముడత వచ్చేస్తుంది అని అంటారు కదా, అందుకని చెప్పి మీకు ఉపయోగపడుతుందని చెప్పి నేను ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది పువ్వులు సరిగ్గా పుయ్యాలంటే ఈ లిక్విడ్ ఇవ్వండి, ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి అని చెప్తున్నారు, కానీ దానికి ఏమాత్రం ఎండ తగలాలో ఏంటో ఎవరూ చెప్పట్లేదు. అందుకని చెప్పేసి ఈ ఇన్ఫర్మేషన్ నాకు వాళ్ళు చెప్పింది నేను మీకు చెప్తున్నానండి. ఈ గులాబీల విషయంలో అయితే నేను చెప్పింది అయితే మీరు ట్రై చేయండి. చూడండి, నా గార్డెన్ అయితే మార్చేసాను చాలా మట్టికి. మంచి మంచి అన్నీ ఒక పక్కకైతే మార్చాను నేను. గులాబీ మొక్కలు అయితే మార్చేసి వేరే ప్లేస్లో పెట్టేశాను. సెమ్మీ సైడ్కి అయితే మార్చాను. మీ ఇంట్లో కూడా గులాబీ మొక్కలు అంటే ఇష్టపడే వాళ్ళు సరిగ్గా పూయట్లేదని బాధపడుతున్నట్లయితే సిమ్మి సైడ్లోకి అయితే పెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.